హలో నమస్తే. I bomma Immadi Ravi చేసిన నిర్వాహకానికి సంబంధించిన వార్తలు రెండు రోజులుగా విస్తృతంగా చూస్తున్నాం. సినిమా ఇండస్ట్రీని దెబ్బతీసేలా భారతదేశంలో అనేక మందికి సంబంధించిన వ్యక్తిగత డేటాని కూడా తన దగ్గర పెట్టుకొని ఇమ్మడి రవి చేసిన మోసాల్ని తెలంగాణ పోలీసులు బట్టబయలు చేశారు. తెలంగాణ పోలీసులు దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా చెప్పారు. అనేక మందికి సంబంధించిన వ్యక్తిగత డేటా కూడా దాదాపు యాభై లక్షల మంది వ్యక్తిగత డేటా అతని దగ్గర ఉంది అనే విషయాన్ని చెప్తున్నారు. సో పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం కేవలం సినిమాలు పైరసీ చేయడం మాత్రమే కాకుండా బెట్టింగ్ యాప్స్ ద్వారా కూడా అతను విపరీతంగా డబ్బులు సంపాదించాడు. బెట్టింగ్ యాప్స్ పైన నిషేధం ఉన్న నేపథ్యంలో బెట్టింగ్ యాప్స్ని ఆ పైరసీ సినిమాల్లో ప్రమోట్ చేయడం ద్వారా డబ్బులు సంపాదించాడు. మొత్తం ఇల్లీగల్ పనులు చేయడం పైనే అతను దృష్టి పెడుతూ వచ్చారు. అక్రమ మార్గంలో డబ్బులు సంపాదనపైనే దృష్టి పెడుతూ వచ్చారు అంటూ పోలీస్ అధికారులు ఇమ్మడి రవికి సంబంధించిన ఆయన చేసిన క్రైమ్స్కి సంబంధించిన వివరాలను బయటపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో రిలీజ్ అయిన సినిమాల నుంచి తాజాగా రిలీజ్ అయిన సినిమా వరకు అన్ని సినిమాలు అతను పైరసీ చేసి అతను ఏమంటారు దాన్ని అన్ని సినిమాలను అతను పైరసీ చేసి తన దగ్గర పెట్టుకున్నారు అనేది పోలీసు అధికారులు చెప్తున్నమాట. అయితే ఈ సందర్భంగా సోషల్ మీడియాలో నిన్న మనం మాట్లాడుకున్నాం. సోషల్ మీడియాలో ఇమ్మడి రవికి విస్తృతంగా మద్దతు వస్తుంది. చాలా పెద్ద ఎత్తున అతను చేసిన పనిని సమర్థిస్తూ రావడం చూస్తున్నాం. ఒక క్రిమినల్కి, తప్పు చేసిన వ్యక్తికి ఈ స్థాయిలో మద్దతు రావడం అనేది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది, అనూహ్యంగా కూడా ఉంది. ఇంత పెద్ద క్రైమ్ చేసినప్పటికీ అతను చేసిన తప్పు నే అతను చేసిన తప్పుని ఏమాత్రం క్షమించకూడదు అని సాక్షాత్తు రవి తండ్రి కూడా మీడియాతో మాట్లాడుతున్నప్పటికీ అతన్ని కఠినంగా శిక్షించాలి, అది ఏమాత్రం సమర్థనీయం కాదు అని అతని తండ్రి కూడా చెప్తున్నప్పటికీ సమాజం మాత్రం ఎందుకు అతన్ని సపోర్ట్ చేస్తోంది? ఇప్పటికీ రవికి మద్దతుగా అనేక మంది తమ సోషల్ మీడియా హ్యాండిల్స్లో పోస్టులు పెడుతూ వస్తున్నారు. రవి చేసిన తప్పేంటి అంటూ ప్రశ్నిస్తూ వస్తున్నారు. సో అవన్ దానికి సంబంధించి మనం నిన్న మాట్లాడుకున్నాం. కానీ ఇక్కడ పోలీస్ అధికారులు వ్యవహరిస్తున్న తీరుపైన కూడా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదేం ఇదేంటి పోలీసులు ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు. పోలీసులు ఎలా బిహేవ్ చేసే చేయాలో ఏంటో వాళ్ళకు చట్టం, వాళ్ళకు రూమ్, రూల్, వాళ్ళకు ప్రొసీజర్ ఉంటుంది. కానీ ఒక బాధితుడు కంప్లైంట్ చేసిన సందర్భంగా ఓ బాధితుడు కంప్లైంట్ చేసిన సందర్భంగా నిందితుడిని పట్టుకున్న పోలీసులు ఆ నిందితుడిని మీడియా ముందు ప్రవేశపెట్టడం, ఆ నిందితుడు చేసిన తప్పేంటో చెప్పడం, మోడ్ ఆఫ్ ఆపరేండా ఎలా జరిగిందో చెప్పడం, సో అతను ఎలా పట్టుకున్నారో చెప్పడం, అతన్ని ఏ రకంగా నెక్స్ట్ ప్రొసీజర్ ఎలా ఉంటుందో చెప్పడం అనేది జనరల్గా చూస్తూ ఉంటాం. అదే సమయంలో ఫిర్యాదు చేసిన వ్యక్తిని తమ పక్కన కూర్చోబెట్టుకుని పోలీసులు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం అనేది చాలా తక్కువగా చూస్తుంటాం. ఎప్పుడు చూసిన చూసినట్టుగా గుర్తులేదు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులందరినీ పిలుచుకొని సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులందరి సమక్షంలో నిందితుడు ఏం చేశాడో మీడియాకి వివరాలు చెప్తున్నారు పోలీసు అధికారులు.
సో అందరికీ ఇదే రకమైన న్యాయం ఉంటుందా? పోలీస్ అధికారులు సినిమా ఇండస్ట్రీ పట్ల, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దల పట్ల కన్సర్న్తో ఉండడం, సినిమా ఇండస్ట్రీ పట్ల బాధ్యతతో ఉండడం, సినిమా ఇండస్ట్రీకి నష్టం జరగకూడదని కోరుకోవడం సమర్థనీయమే. కానీ ఓ నిందితుడు చేసిన తప్పులను చెప్పే క్రమంలో, నిందితుడు ఈ రకంగా తప్పులు చేశాడనే క్రమంలో కంప్లైంట్ ఇచ్చిన బాధితులందరినీ తమ పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడాన్ని ఏ రకంగా సమర్థించుకుంటారో చూడండి. ఏ కేసులోనైనా నిందితుల్ని ప్రవేశపెట్టే సమయంలో మీడియా ముందు చూపించే క్రమంలో కంప్లైంట్ చేసిన వాళ్ళందరినీ మీ పక్కన కూర్చోబెట్టుకొని ఆ కంప్లైంట్ చేసిన వాళ్ళకి ఎలా ఉందో, ఎలా జరిగిందో ముందు ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత వాళ్ళ సమక్షంలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారా? స్పెషల్ ప్రివిలేజ్ ఏమైనా సినిమా ఇండస్ట్రీకి ఉందా? సినిమా ఇండస్ట్రీకి అటువంటి స్పెషల్ ప్రివిలేజ్ ఉండ ఉండడానికి సంబంధించి చట్టం, న్యాయం ఇంకేమైనా సెపరేట్గా ఉందా? సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులు మీరు i bomma రవిని పట్టుకున్న సందర్భంగా మిమ్మల్ని కలవడం, అభినందించడం చాలా సాధారణ విషయం, కలవచ్చు, అభినందించవచ్చు. కానీ అతను చేసిన క్రైమ్స్కి సంబంధించి మీడియాకు మీరు మీరు వెల్లడిస్తున్న సందర్భంగా మీ పక్కన కూర్చునే అర్హత ఏ రకంగా వాళ్ళకు ఉంటుంది? ఏ హోదాలో వాళ్ళు కూర్చుంటారు? మిగతా అన్ని కేసుల్లోనూ ఎందుకు మరి కంప్లైంట్ చేసిన వాళ్ళు మీ పక్కన కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్లో అడ్రస్ చేయరు? ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులే కావచ్చు, వీఐపీలే కావచ్చు, ఏమైనా కావచ్చు, అందరికీ ఒకే రకంగా ఉండాలి కదా డిపార్ట్మెంట్. అందరి సమస్యల్ని ఒకే రకంగా పరిష్కరించాలి కదా డిపార్ట్మెంట్. అదే పోలీస్ కార్యాలయాల చుట్టూ రోజుల తరబడి, నెలల తరబడి మా సమస్య పరిష్కారం కాలేదు అని తిరుగుతున్న వాళ్ళు చాలామంది అర్జీలు పట్టుకొని తిరుగుతున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ కానిస్టేబుల్ అపాయింట్మెంట్ కాదు కదా, వాళ్ళకి కమిషనర్ అపాయింట్మెంట్ కాదు కదా, కానిస్టేబుల్ అపాయింట్మెంట్ కూడా దొరకదు అక్కడ. పైగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు పోలీసుల సమక్షంలో అక్కడి నుంచి ఒక అప్పీల్ చేస్తున్నారు. ఏమని? పైరసీ సినిమాలు చూడకండి, దాని వెనక మా కష్టం ఉంది, మేము కష్టపడి సినిమాలు తీస్తున్నాం, అటువంటి పైరసీ సినిమాలు చూడకండి అని పోలీసుల సమక్షంలో అతను పట్టుకున్న సమక్షంగా సమక్షంలో అప్పీల్ చేస్తున్నారు ప్రజలకి. సినిమాలు పైరసీలో చూడొద్దు డెఫినెట్గా. సినిమా మేకింగ్ వెనక మీ కష్టం ఉంటుంది, మీ క్రియేటివిటీ ఉంటుంది, మీ టైం ఉంటుంది, మీ శ్రమ, మీ ఎనర్జీ ఉంటుంది, కరెక్టే. కానీ పేదవాళ్ళని దోచుకోవద్దు అనేది కూడా ఉంటుంది కదా. సినిమా మేకింగ్లో మీరెంత కష్టపడతారో, సినిమా మేకింగ్ కోసం మీరెంత ఖర్చు పెడతారో, ప్రతి నెల పాతిక వేలో ముప్పై వేలో సంపాదించుకోవడం కోసం ఒక పేద కుటుంబం కూడా అంతే కష్టపడుతుంది కదా. మీరు పైరసీ సినిమాలు చూసి మాకు నష్టం చేయొద్దు అని చెప్తున్నారు. మీరు టిక్కెట్ల రేట్లు పెంచి మాకు నష్టం చేయొద్దు కదా. పైరసీ సినిమాలు చూస్తే మీకు నష్టం వస్తుంది, ఓకే. మూడు నెలలకో నాలుగు నెలలకో కూడా ఒక సినిమా చూడలేని పరిస్థితిలో టికెట్ల ధరలు పెంచితే మాకు నష్టం వస్తుంది కదా. మీకన్నా కంట్రోల్ ఉంటుంది, చాలా పెద్దవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేయ చేసుకోగలుగుతారు. కానీ మా హీరోలను చూసినప్పుడు, మా హీరో సినిమా రిలీజ్ అవుతుంది అనుకున్నప్పుడు మేము కంట్రోల్ చేసుకోలేము కదా. అప్పులు తీసుకొచ్చైనా సరే, ఫ్రెండ్ దగ్గర ఇంకెక్కడో అప్పులు తీసుకుని అయినా సరే, కుటుంబం అంతా కలిసి సినిమాకి వెళ్ళాలంటే నాలుగు వేలు ఐదు వేలు పదివేలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంటే అది కూడా కష్టపడ్డ సొమ్మే కదా. దాన్ని కూడా సినిమా ఇండస్ట్రీ బలవంతంగా గుంజుకోకూడదు కదా. దానికి ప్రభుత్వం, పోలీసులు సపోర్ట్ చేయకూడదు కదా. టికెట్ రేట్లు పెంచుకుంటే ప్రభుత్వాలు అనుమతి ఇవ్వకూడదు కదా. టికెట్ రేట్లు పెంచుకోవడానికి ప్రభుత్వం ఆ స్థాయిలో అనుమతిస్తూ పోతే అది పేదవాడికి దోపిడీకి గురి చేయడమే అవుతుంది కదా.
పైగా పేదవాడికి సంబంధించిన కష్టానికి పోలీసులు ఈ స్థాయి రియాక్షన్ కనపడట్లేదు కదా. మీకు వచ్చిన కష్టానికి మొత్తం డిపార్ట్మెంట్ అంతా రియాక్ట్ అయిన విధానం వేరే ఉంది కదా. కాబట్టి పోలీస్ అధికారులు న్యాయం చేసే విషయంలో అందరికీ ఒకేలా ఉన్నాం, అందరికీ ఒకే రకంగా న్యాయం అందిస్తాం, అందరినీ ఒకేలా చూస్తాం. ఫిర్యాదుదారుడికి సంబంధించిన ఫిర్యాదుని ఈక్వల్గానే చూస్తాం. ఎవరు ఫిర్యాదు ఇచ్చినా, ఎంత పెద్ద మనిషి ఇచ్చినా, ఎంత పెద్ద వీఐపీ ఇచ్చినా, సామాన్యుడు ఇచ్చినా ఫిర్యాదు ఒకే రకంగా ఉంటుంది. ఆ ఫిర్యాదు తీసుకున్న తర్వాత నిందితుడిని పట్టుకున్న సందర్భంగా మా రియాక్షన్ కూడా ఒకే రకంగా ఉంటుంది. లాంటి ఒక ఇంప్రెషన్ కల్పించాల్సిన బాధ్యత పోలీసులపైన ఉంటుంది. బహుశా అది సరైనదో కాదు కాదో డిపార్ట్మెంట్ ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది.